Repu shanivaram. Shanivaram రోజున కలియుగ దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని మనమంతా కూడా భక్తి శ్రద్ధలతో పూజిస్తూ ఉంటాము. అలానే Repu shanivaram రోజు శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని ఏ రకంగా పూజిస్తే మన కోరిక అనేది 100% తీరుతుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. 100కు 100% మన కోరిక తీరాలి అన్నా, మనకు ఏది కావాలి అన్నా అది వస్తుంది. కలియుగ దైవం అని ఊరికనే అనలేరు కదా. కలియుగ దైవం మనకు ఈ కలియుగంలో ఉన్నటువంటి కోరికలకి హద్దు అనేది లేకుండా పోతుంది. ముఖ్య కారణం అనేది డబ్బు. డబ్బు అనేది ప్రతి ఒక్కరికి చాలా అవసరమైనది. అలాంటి డబ్బు కోసం మనం ఎన్నో కష్టాలు పడవలసి వస్తుంది. ఎంత డబ్బున్నా ఇంకా కావాలి ఇంకా కావాలి అనిపించేంతలా డబ్బు యొక్క వాల్యూ అనేది పెరిగిపోయింది. డబ్బు లేకపోతే సమాజంలో విలువ లేదు. డబ్బు లేకపోతే మనిషి ప్రశాంతంగా ఉండలేరు. జీవితంలో అసలు ఆనందం అనే మాటకు చోటు ఉండదు. డబ్బు అంతగా ముఖ్యమైనది. మరి అంతటి ముఖ్యమైనటువంటి డబ్బు ఇంకా మనకు రకరకాల కోరికలు ఉంటూ ఉంటాయి. ఇల్లు కావాలి అని, అలానే బంగారం కావాలి అని, అంతేకాకుండా కారు, బైకు ఇలా రకరకాల కోరికలు ఉంటూ ఉంటాయి. మరి ఈ కలియుగంలో ఆ కోరికలన్నింటినీ తీర్చగల శక్తి సామర్థ్యం శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి ఉంది అని శాస్త్రం చెబుతుంది. అలానే ఎంతోమంది ఫలితాన్ని పొందిన వారు కూడా ఇదే మాట చెబుతూ ఉంటారు. మరి అలాంటి కలియుగ దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని ఏ విధంగా పూజించాలి? Repu shanivaram రోజున ఏ విధంగా పూజిస్తే మన అప్పులు తీరిపోయి మన కోరికలను, మన గమ్యాలను, మన లక్ష్యాలను చేరుకుంటాము? ఈ వీడియోలో చాలా స్పష్టంగా తెలుసుకుందాం. అంతకంటే ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టు అయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి. వెంకటేశ్వర స్వామి వారు భక్తుల కోరికలను తీరుస్తూ అధికంగా పూజలను అందుకుంటూ ఉన్నారు. తిరుమల అనేది ఒక అందమైన, అలానే కోరికలు తీర్చే ఒక అద్భుతమైన దేవస్థానంగా మిగిలిపోయింది. ఇక అలాంటి దేవస్థానంలో ఉండే శ్రీ వెంకటేశ్వర స్వామివారు భక్తుల యొక్క కోరికలను తీరుస్తూ కలియుగ దైవం అని పేరును పొందారు. మరి అలాంటి వెంకటేశ్వర స్వామి వారిని శనివారం రోజు ఈ ఆకులతో పూజించి ఈ నూనెతో గనక దీపాన్ని వెలిగించి నేను చెప్పే మంత్రాన్ని చదివితే సరిపోతుంది. ఖచ్చితంగా మీ కోరిక అనేది తీరిపోతుంది. ఒకవేళ మాది అంత చిన్న కోరిక కాదండి, చాలా పెద్ద కోరిక, అది ఎలా తీరాలో చెప్పండి అని అనుకునేవారు ఈ పూజనే 7 శనివారాలు క్రమం తప్పకుండా పాటించండి, సరిపోతుంది. ఇక ఆ పూజ పూర్తయ్యేలోపే మీ కోరిక అనేది డెఫినెట్గా తీరుతుంది.
కలియుగ దైవం అనే వెంకటేశ్వర స్వామివారు ఎంతటి అప్పున్నా సరే, మీ అప్పులు ఎంత ఉన్నా సరే వాటన్నింటిని తీర్చగల బాధ్యత ఆ స్వామివారే తీసుకుంటారు. మరి మన అప్పులు తీరాలి, మన కోరికలు తీరాలి, మనం సంతోషంగా ఉండాలి, కుటుంబంలో ఆనందంగా ఉండాలి, నలుగురిలో మంచి కీర్తి ప్రతిష్టను సంపాదించాలి, మనం ఎక్కడికి వెళ్ళినా మంచి హోదాలో ఉండాలి, మనల్ని అందరూ గౌరవించాలి, మనం ఒక మంచి పొజిషన్లో ఉండాలి అని అనుకునేవారు శనివారం రోజున ఈ విధంగా చేస్తే సరిపోతుంది. మీకు ఆకస్మిక ధనలాభం కలుగుతుంది, ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి, అనారోగ్యంతో ఎవరైనా బాధపడుతున్నట్టు అయినా అవన్నీ కూడా తొలగిపోతాయి. నరదిష్టి, నరఘోష, నరపీడ అనేవి మీ దరిదాపుల్లో కూడా ఉండవు. ఇక మీ ఇంట్లో సిరుల వర్షం కురుస్తుంది అనడంలో సందేహమే ఉండదు. ఖచ్చితంగా ఎన్ని లక్షలు కోట్లు అప్పున్నా సరే, అది ఎలా తీర్చాలి అని బాధపడుతున్నా సరే మీరు అప్పు నుండి కూడా బయటపడవచ్చు. శనివారం రోజున పసుపు బియ్యంతో ముడుపుని కట్టండి. పసుపు రంగు వస్త్రంలో పసుపు బియ్యము 11 రూపాయలు వేసి ముడుపులాగా కట్టండి. ఆ ముడుపుని పవిత్రంగా శనివారం రోజు శుచిగా స్నానాన్ని ఆచరించి దైవం సన్నిధిలో పూజలు పూర్తి చేసుకొని దీపం ధూపం నైవేద్యాన్ని పెట్టిన తర్వాత ఒక పసుపు రంగు వస్త్రంలో పసుపు బియ్యాన్ని 11 రూపాయలను వేసి మూటలాగా కట్టి మీ అప్పులు తీరాలి అని మనస్ఫూర్తిగా కోరుకొని ఆ వెంకటేశ్వర స్వామివారి ముందు అలానే ఉంచండి. మీ అప్పు మొత్తం తీరిపోయిన తర్వాత ఆ 11 రూపాయలు మూటను తీసుకొని వెళ్ళి తిరుపతికి ఆ హుండీలో ఈ మూటను వేసి దాంతోపాటు ఇంకో 11 రూపాయలను ఎక్కువగా వేసి మొక్కి రండి. అంతే, మీ అప్పు మొత్తం తీరిపోయిన తర్వాత వెళ్ళి రండి. తర్వాత రేపు శనివారం రోజు మరి ఏ నూనెతో ఏం చేయాలి, బిల్వదళాలతో ఏం చేయాలి అంటే రేపు శనివారం రోజు శుచిగా స్నానాన్ని ఆచరించి బిల్వదళాలతో వెంకటేశ్వర స్వామివారిని పూజించి విప్ప నూనెతో దీపాన్ని వెలిగించండి. విప్ప నూనె అనేది చాలా శక్తివంతమైనది, చాలా పవర్ఫుల్ అని శాస్త్రం చెబుతుంది. ఆవు నెయ్యి కంటే కూడా పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది. 1000 దీపాలు ఆవు నెయ్యితో వెలిగించిన, ఒక్క దీపం విప్ప నూనెతో వెలిగించిన మీకు వచ్చే ఫలితం ఒకేలా ఉంటుంది అని శాస్త్రం చెబుతుంది. అలానే ఈ విప్ప నూనెతో దీపాన్ని వెలిగించి బిల్వదళాలతో అర్చించి మనస్ఫూర్తిగా మీరు స్వామివారిని వేడుకోండి, మీ మనసులో కోరికను చెప్పుకోండి. తర్వాత శ్రీ వెంకటేశ్వర స్వామివారి యొక్క వజ్రఘోష స్తోత్రాన్ని చదువుకోండి. అలా ఈ మంత్రాన్ని 11 సార్లు కానీ 21 సార్లు కానీ భక్తి శ్రద్ధతో చదువుకోండి. ఖచ్చితంగా మీ కోరిక అనేది తీరిపోతుంది. మీ inttlo kanaka varsham కురుస్తుంది. ఆర్థిక ఇబ్బందులు, ఆర్థిక సమస్యలు అనేవి ఉండనే ఉండవు. సకల సంపదలు, ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలతో ఆనందంగా ఉండగలుగుతారు. అది ఎంతటి కోరిక అయినా సరే ఖచ్చితంగా ఆ స్వామివారిపైన భారాన్ని ఉంచి ఆ స్వామి వారిని నమ్ముకొని ఈ విధంగా చేసి చూడండి. Repu shanivaram రోజు విప్ప నూనె అంటే చాలా శక్తివంతమైనది, చాలా పవిత్రమైనదిగా పరిగణించబడింది. ఈ విప్ప నూనె అలానే bilvadalalu. bilvadalalu అంటే మనం అనుకుంటాం కేవలం పరమశివునికి మాత్రమే చాలా ఇష్టమైనవి అని. ఈ దళాలు అంటే లక్ష్మీదేవికి ఇష్టం, వినాయకునికి ఇష్టం, అలానే వెంకటేశ్వర స్వామి వారికి, సకల దేవతలకి ఇష్టం అని తెలుసుకోవాలి. ఈ బిల్వదళాలతో రేపు స్వామివారిని అర్చించి విప్ప నూనెతో దీపాన్ని వెలిగించి వజ్రఘోష మంత్రాన్ని 11 సార్లు కానీ 21 సార్లు కానీ చదువుకొని మీ మనసులో ఉన్న కోరికను చెప్పుకొని ప్రశాంతమైన మనస్సుతో ఉండగలిగితే గనక రేపు ఖచ్చితంగా మీ కోరిక అనేది నెరవేరుతుంది. అది ఎంత తీరని కోరిక అయినా సరే తీరిపోతుంది అనడంలో సందేహమే లేదు. కష్టాలు, కన్నీళ్ళు, బాధలు, ఇంకా ఆర్థిక సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, అప్పుల సమస్యలు, అప్పుల బాధలు, రకరకాల సమస్యతో ప్రతి ఒక్కరం నలిగిపోతూనే ఉంటాము. అలాంటి వారి అందరికీ కూడా ఈ విధంగా మీరు పూజ చేసుకోగలిగితే సంపద, మనశ్శాంతి అన్నీ కూడా మీ సొంతం అవుతాయి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.